తప్పకుండా వస్తుంది. ప్రతి ప్రభుత్వానికి 10 సంవత్సరాలు అవకాశాలు ఇచ్చుకుంటూ వస్తున్నారు చరిత్ర. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికి అన్యాయం చేయలేదు, ద్రోహం చేయలేదు. దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబంగా ఈ దేశంలో ఈరోజు రిజర్వేషన్లు అమలైనా, రాజ్యాంగం రచింపజేయడంలో కానీ అన్నిట్లలో కూడా హిస్టారికల్ ఘటనలన్నీ ఏదైతున్నాయో అదంతా కూడా కాంగ్రెస్ చరిత్ర ఖాతాలోనే ఉంటాయి. కొత్తగా బీజేపీ వచ్చినాక ఏమైనా జరిగిందంటే మత కొట్లాటలు, విద్వేషాలు, చంపుకోవడాలు, సంస్కృతి సాంప్రదాయాలు వ్యతిరేకించడాలు, తిండిలో కూడా ఈ తిండి తినండి ఈ తిండి తినొద్దని ఆంక్షలు, ఇట్లాంటి తప్ప ఇంకొకటి ఏం లేదు.
ఓకే, కాకపోతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ పోయారు కదా, ఆ పర్యటనలో పూర్తిగా బీజేపీ వాళ్ళు వేసిన రోడ్లను చూపిస్తూ ఆయన మాకు ప్రచారం చేసిరని చెప్పేసి ఒక ట్రోలింగ్ జరిగింది. దీనిపైన మీరు ఏమంటారు?
అదే కర్ణాటకలో కూడా వాళ్ళు వేసిన రోడ్లైనా చూసి ట్రోల్ అయింది. హిమాచల్ ప్రదేశ్లో కూడా అక్కడే ఈ రెండు రాష్ట్రాల గవర్నమెంట్ వచ్చింది కదా, వాళ్ళ రోడ్లే చూసి అంటారు కదా. ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఇవాళ కేరళలో కాంగ్రెస్ బీజేపీ లేదు, ఉదాహరణకు తమిళనాడులో బీజేపీ లేదు, కర్ణాటకలో ఉండే, కర్ణాటకలో అయితే వచ్చేసినాము. మరి ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీ లేదు, లేకుంటే ఇంకా మహారాష్ట్రలో అంటే మొన్న గుంజుకొని వేసింది. అంతకుముందంతా మా పక్షంగా గెలిచినటువంటి ప్రభుత్వమే. ఒక 2-3 నెలల ముందు, యాత్రకు 2 నెలల ముందు మేము మహారాష్ట్రలో కూడా ఉంటేమి. అక్కడ మధ్యప్రదేశ్లో అయితే మా ఎమ్మెల్యేలను గుంజుకొని వచ్చిన ప్రభుత్వమే. కాబట్టి వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఇట్లాంటి డూప్లికేషన్స్ అవన్నీ పెట్టి చూపించుకోవడం తప్ప ఇంకోటి లేదు. అసలు ఈ దేశంలో రోడ్లే లేవా ఇంతకుముందు? వీళ్ళు ఇంతగానో మాట్లాడుతారు, మేము వచ్చినాకే రోడ్లు వచ్చినాయి, మేము వచ్చినాకే బళ్ళు వచ్చినాయి, మేము వచ్చినాక హాస్పిటల్ వచ్చినాయి. ఎడ చదువుకున్నారు వీళ్ళు? ఇప్పుడే 10th చదివారు ఏంది బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ. స్కూల్ కూడా ఇప్పుడే బ్రహ్మాండంగా అవుతారు. మరి వీళ్ళందరూ చదివింది గత ప్రభుత్వాలు ఇచ్చిన స్కూల్లే కదా, గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హాస్పిటలే కదా, గత ప్రభుత్వాలు ఇచ్చిన రోడ్ల మీదనే కదా. వీళ్ళు కార్లలో నడవనే లేదా, కార్లలో తిరగనే లేదా?
అవును.
కాబట్టి మాట్లాడే మాటలకు కూడా కొంచెం అర్థం ఉండాలి.
ఓకే, హ్యాట్రిక్ కొట్టలేరంటారాక ఈసారి BRS పార్టీ వాళ్ళు?
ఎందుకు కొడతారని మీరు అనుకుంటున్నారో మీరు చెప్పాలి.
నేను ఏమనుకోవట్లేదు, అడుగుతున్నా నేను.
ఏం హ్యాట్రిక్ ఎందుకు అంటే జనాలలో అర్థమైపోయింది. ఇవాళ జనాలలో కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి అభివృద్ధి, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ అనుయాయులు తప్ప ఇంకొకటి డెవలప్ అయిందైతే లేదు. ఇవాళ తెలంగాణ కోసము పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసిన పిల్లలు ఇవాళ తెలంగాణ వచ్చినాక కూడా మళ్ళీ ప్రాణత్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే మరి అంత బ్రహ్మాండంగా ఉన్నాక వీళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? రైతుల పరిస్థితి ఏంది? రైతులు కనీసం ధాన్యం కూడా అమ్ముకోలేని పరిస్థితి ఉంది. ఇంకా రుణమాఫీ జరగలేదు, ఇండ్లు ఇవ్వలేదు, ఇట్లాంటి అనేక దళితుల 3 ఎకరాలు రాలేదు. ఇట్లా చూస్తూ పోతుంటే వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు హిస్టారికల్ ప్లేసెస్ లాగా ఒక సెక్రటేరియట్ కట్టడం, కడితే ఏంది అందులో ఏముంది? వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఏ పేదోడన్నా ఆడపోయి ఉండడానికి ఉందా? కనీసం సెక్రటేరియట్లో పోవడానికైనా ఉందా?
అవును.
మేము పోతుంటే కూడా అక్కడ 10 సార్లు అడుగుతున్నారు. అలా ఉండే ఉద్యోగికే కనీసం సంతృప్తి లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఒకసారి పోయి అడగాలి, మీరు మీడియా లెక్క కాకుండా వేరే రకంగా పోయి అడగాలి, ఏముంది ఇంట్లో మీకు అని ఉద్యోగులను అడగాలి.
ఎందుకు మంచిగా లేదా సెక్రటేరియట్
సెక్రటేరియట్ భవనాలు కట్టంగానే అంటే ప్రజలకు వచ్చింది ఏముంది, ప్రజలకు ఇల్లు కట్టింది, మనిషికి 2-2 లక్షలు ఇచ్చినా కనీసం ఒక ఇల్లు కట్టుకుంటారు వచ్చారుగా, ఓ 1000 మందికి, 1000 కుటుంబాలకు, 2000 కుటుంబాలకు. ఇవాళ గవి చూపించే అభివృద్ధి అభివృద్ధి అంటే కట్టడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. నిజాం కట్టిండు, కాకతీయులు కట్టిర్రు, వాటిని ఎవరు ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చినాక వాటిని తవ్వి వాటి ఘనకీర్తి ఇది మా ఘనకీర్తి అని చెప్పుకోవడం కోసం కట్టుకున్నట్టుగానే ఉంది తప్ప ఇంకొకట్లేదు.
ఓకే, సెక్రటేరియట్ పక్కనే 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఉంది.
ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహం ఇంకా లాస్ట్గా దళితుడినే ఫస్ట్ మోసం చేసారు. దళితులకు 3 ఎకరాలు అన్నారు, దళితుడినే సీఎం అన్నారు, దళిత బంధు అన్నారు. ఈ మూడిట్లా అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. మీరు చూడండి, దళితులకు 3 ఎకరాలు రాలే, దళిత సీఎం కాలే, దళిత డిప్యూటీ సీఎంలు కూడా లేరు, ఇద్దరిని మార్చారు. దళితులకు దళిత బంధు కూడా నియోజకవర్గంలో 100 మంది అంతే తప్ప పెద్దగా మార్పు లేదు. కాబట్టి ఎప్పుడో ఒప్పుకున్న విగ్రహం ఇప్పుడు ఎలక్షన్ల ముందుకు మళ్ళీ ఓపెన్ చేసి, అంటే అంబేద్కర్ గారి బొమ్మతోటి దళితుల ఓట్లను కొల్లగొట్టడం కోసం చేసిరు అనేది అర్థమవుతుంది. దళితులు కూడా అంత చైతన్యవంతులే ఉన్నారు ఈ రోజులలో, చదువుకున్నారు, అంబేద్కరిజం తెలుసు, అంబేద్కర్ గురించి తెలుసు. కాబట్టి అక్కడ విగ్రహం పెట్టినంత మాత్రాన ఇక్కడ ఇదే నేరెళ్లలో ఇసుక లారీల కింద నలచబడ్డ వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, లేకుంటే మరియమ్మ లాకప్ డెత్తులు, లేకుంటే ఇంకా కుల హత్యలు, పరువు హత్యలు, ఎక్కువ మంది దళితులు చచ్చిపోయారు.
అవును.
ఇవన్నీ అంత తొందరగా మర్చిపోతారని ఎవరు అనుకోవట్లేదు.
కాంగ్రెస్ పార్టీ కనుక మీరు అన్నట్టుగా అధికారంలోకి వస్తే సీఎం ఎవరో మీరు చెప్పట్లేరు కాబట్టి seethakkaను హోంమంత్రిగా చూస్తామా?
నేనేం ఆ పదవులలో ఆశపడట్లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక మహిళగా మాత్రం ఖచ్చితంగా నాకు ఆ ప్లేస్ ఉంటుంది, అంటే మంత్రివర్గంలో అవకాశం దక్కుతుందని ఆశపడుతున్నా.
మంత్రిత్వ స్థానం.
ఆశపడడంలో తప్పు లేదు, ఆశపడుతున్నా.
అంటే కొంతమంది నేను విన్నా, అంటే హోంమంత్రి అయితే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు. దీన్ని మీకు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మేము మినిస్టర్లం అవుతాము, కొంచెం ప్రజలకు సేవ చేసే అవకాశం ఇంకా అవకాశం ఉంటుంది, సంతోషం ఉంటుంది. కానీ అది కూడా మనం ఎప్పుడు అది ఒక బాధ్యతగానే భావించాలి, కానీ దాంతో ఎంజాయ్ చేసే పోస్టులు కాదు అవి. ఇంకా ఎక్కువ సర్వీస్ చేయడానికి, పరిధి పెరగడానికి ఆ బాధ్యత అంతే తప్ప ఆర్భాటాల కోసం, అట్టహాసాల కోసం నేను ఎప్పుడు కూడా అలాంటి పదవులను ఉపయోగించుకోను.
ఓకే.